హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఈరోజు అయితే నేను pappu charu చేస్తున్నానండి. అది ఎలా చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కుక్కర్లో వచ్చి ఒక కప్పు కందిపప్పు వేసుకున్నానండి. కందిపప్పు వచ్చి బాగా కడుక్కుందాం రెండుసార్లు. చిన్న కప్పుతో ఒక కప్పు వేసుకున్నాను. రెండుసార్లు బాగా కడిగేసుకున్న తర్వాత పప్పును కాసేపు నానబెట్టుకుందామండి. విధంగా కలుపుతూ బాగా కడగాలండి కందిపప్పును. కానీ ఏ ఏ పప్పు అయినా సరే బాగా కడుక్కోవాలి, లేదంటే స్మెల్ వస్తుందండి పప్పు. రెండు మూడు సార్లు బాగా కడుక్కుంటే మంచి బాగుంటుంది పప్పును. ఈ విధంగా నీళ్ళు వేసేసుకొని కొంచెం పసుపు వేసేసుకొని ఆయిల్ వేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకొని ఒక పదహైదు నిమిషాలు నానబెట్టుకున్నానండి నేను. పప్పు తొందరగా ఉడుకుతుంది నానబెట్టుకుంటే. తర్వాత వచ్చి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుంటున్నానండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను. పదహైదు నిమిషాలు అయిపోయిన తర్వాత కుక్కర్ పెట్టేసుకుని ఒక మూడు లేదా నాలుగు విజిల్ పెట్టేసుకుని మెత్తగా ఉడికిపోయిందండి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికిపోయింది. పప్పు గిత్తో రామేసుకున్నాను పప్పు అంతా. తర్వాత వచ్చి చింతపండు కలిపి పెట్టుకున్నానండి, నానబెట్టుకున్న చింతపండు అది పోసేసుకుందాము. ఈ విధంగా చింతపండు ఇది కొంచెం గట్టిగా ఉండకూడదు, పలసగా కూడా ఉండకూడదండి పప్పుచారు. తర్వాత వచ్చి ఒక టమోటా పెద్దది కట్ చేసి పెట్టుకున్నాను, అది వేసుకున్నాను. తర్వాత వచ్చి కరివేపాకు కొంచెము, ఆనియన్ ఒక ఆనియన్ పెద్ద ఒక మీడియం సైజ్ ఆనియన్ ఒకటి, మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నానండి, అవి కూడా వేసేసుకుంటున్నాను. తర్వాత వచ్చి బెల్లం కొంచెం వేసుకున్నానండి టేస్ట్కు, అదే మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. తర్వాత ధనియాల పొడి ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నాను. జీలకర్ర పొడి అండి, వేయించిన జీలకర్ర పొడి వేసుకున్నాను ఒక హాఫ్ స్పూను. కరి కారం వచ్చి ఒక స్పూన్ వేసుకున్నాను, ఎండు కారము. ఉప్పు కొంచెం తగినంత చూసి మరీ వేసుకోవచ్చు అండి, కొంచెం వేసుకున్నాను. ఇదంతా కలుపుకునేసి బాగా నీళ్ళు వేసేసుకొని ఇది బాగా ఉడకనియాలండి. ఒక ఇరవై నిమిషాలు ఉడకబెట్టాలి నీళ్ళు వేసుకునేసి. పలసగా ఉండకూడదు, మరీ చిక్కగా కూడా ఉండకూడదు పప్పుచారు. చూడండి, ఈ విధంగా స్టవ్ మీద పెట్టేసుకొని బాగా ఉడకనిచ్చుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు వదిలేయాలండి, అట్లే సన్నగా ఉడకాలి అనమాట. ఎందుకంటే పచ్చివన్నీ వేసుకున్నాం కదా, మన ఆనియన్స్, టమోటా, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాం కదా, ఇవన్నీ బాగా ఉడకాలండి, లేదంటే బాగుండదు, పచ్చివాసన పోవాలి ఇవన్నీ. తర్వాత అది ఉడుకుతుంది అండి. ఇక్కడ వచ్చి స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగబాళ్ళు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత మూడు ఎండుమిరపకాయలు తుంచేసుకున్నాను, ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఆనియన్ వేసుకున్నానండి. ఇది పోపుకండి. తర్వాత వెల్లుల్లిపాయలు వచ్చి ఒక ఆరో ఏడో దంచి పెట్టుకున్నానండి, అవి వేసేసుకొని ఇది ఎక్కువ వేగబడలేదండి, దోరగా వేగాలి ఆనియన్స్. తర్వాత వచ్చి ఇంగ వేసుకుంటున్నాను. ఇంగ వేసుకునేసి కలుపుకునేసి మనం పప్పుచారులోకి వేసుకోవచ్చు అండి, ఇది వేసేసుకోవాలి.
ఇప్పుడు పప్పుచారులోకి వేసుకుందామండి. ఉడుకుతుంది కదా అక్కడ పప్పుచారు. పప్పుచారు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు తిరగమాత వేసేసుకొని తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక్క ఉడుకు వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవాలండి, చాలు. ఇదంతా కలుపుకోవాలి, కలిసి కలిసిపోవాలి పప్పుచారులో. అందువల్ల చూడండి రెడీ అయిపోయింది కదా. ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాను. చాలా బాగుంటుందండి ఈ పప్పుచారు. దీంట్లోకి సైడ్ డిష్గా ఆలు ఫ్రై కానీ బాగుంటుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.